జనం కోసం జనార్దన్ కార్యక్రమం ఈరోజు ఒంగోలు నగరంలోని ఇరవై రెండవ డివిజన్ నందు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మరియు ఒంగోలు మాజీ శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్ ఇంటింటికి వెళ్లి మహిళల్లో, యువతతో మాట్లాడి సమస్యలను తెలుసుకున్నారు. డివిజన్లో సూపర్ సిక్స్ పథకాలు కరపత్రాలు అందజేసి తెలుగు తెలుగుదేశం అధికారంలోకి వస్తే అమలు చేయబోయే సంక్షేమ పథకాల గురించి వివరించారు. చంద్రబాబు ఒక విజన్ ఉన్న నాయకుడని, రాష్ట్ర భవిష్యత్ బాగుండాలంటే చంద్రబాబు మళ్లీ సీఎం కావాలని పిలుపునిచ్చారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం గెలుపు అతి అవసరమన్నారు. ఈ కార్యక్రమంలో షేక్ రియాజ్, యోగయ్య యాదవ్, పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి, మంత్రి శ్రీనివాసరావు, కామేపల్లి శ్రీనివాసరావు, కొట్టారి నాగేశ్వరరావు, జూటూరు కృష్ణ, పి వెంకటేశ్వర రెడ్డి, బండారు మదన్, డివిజన్ అధ్యక్షులు చేతరసి సుబ్రహ్మణ్యం, హరికృష్ణ, రాఘవేంద్ర, బలినేని వాసు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒంగోలు పులి బిడ్డ, నేను మరువబోదు ఈ గడ్డ. నీ మాటే తుపాకి తూట, జనమంత బట్టె నీ బాట.
ఒంగోలు పులి బిడ్డ, నేను మరువబోదు ఈ గడ్డ. నీ మాటే తుపాకి తూట, జనమంత బట్టె నీ బాట.
పార్టీ కోసము అన్నా దమ్మున్న యువనేతమన్నా, పార్టీ కోసము అన్నా దమ్మున్న యువనేతమన్నా, రణగర్జన చేసినవన్నా మా అన్నా జనార్దనన్నా.
ఒంగోలు పులి బిడ్డ, నేను మరువబోదు ఈ గడ్డ. నీ మాటే తుపాకి తూట, జనమంత బట్టె నీ బాట.
ఆ ముఖ్యమంత్రి చంద్రబాబుతో అన్ని విధాలా చనువుగా తిరిగి,
అన్ని విధాలా చనువుగా తిరిగి
చంద్రబాబు గారి ఆశీస్సుతో ఒంగోలు అభివృద్ధి చేసినవు,
ఒంగోలు అభివృద్ధి చేసినవు.
నిధులను ఎన్నో తెచ్చినవన్నా పల్లె పల్లె అభివృద్ధి కోసము,
పల్లె పల్లె అభివృద్ధి కోసము.
ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన వరాలు ప్రజలకు పంచావు,
ఇచ్చిన వరాలు ప్రజలకు పంచావు.
టీడీపీ అభివృద్ధి కోసము దమ్మున్న యువనేతవన్నా, టీడీపీ అభివృద్ధి కోసము దమ్మున్న యువనేతవన్నా, ఒంగోలు సారథివి నువ్వే మా అన్నా జనార్దనన్నా.
బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంత పట్టని పాట.
పార్టీ బాధ్యతలు చేతబట్టినవు, సింహమోల గర్జించి దునికినవు,
సింహమోల గర్జించి దునికినవు.
లోకేష్ బాబుకు ఆదర్శమైనవు, పార్టీ ఘనత నలు దిక్కుల చాటవు,
పార్టీ ఘనత నలు దిక్కుల చాటవు.
కార్యకర్తలకు ఆపద వస్తే కనురెప్పల్లా చూసుకుంటివే,
రెప్పల్లా చూసుకుంటివి.
ఆకలి విలువలు తెలిసినోడివి, అన్నదాత కడుపున పుట్టితివి,
అన్నదాత కడుపున పుట్టితివి.
నువ్వు ఎత్తిన పసుపు జెండా పేదోళ్ళ బ్రతుకులకు అండా, నువ్వు ఎత్తిన పసుపు జెండా పేదోళ్ళ బ్రతుకులకు అండా, మా సత్తా ధైర్యం నీవు, నిన్నెలా మేము మరిసేము.
బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, జనమంత పట్టని పాట.
గత పాలకులు ఒంగోలు అభివృద్ధి కోసము చేసిందేమి,
అభివృద్ధి కోసము చేసిందే.
మన జనార్దనన్న ఎమ్మెల్యే అయినాక ఒంగోలును అభివృద్ధి చేసెను,
ఒంగోలు అభివృద్ధి చేసెను.
లోకేష్ బాబు అండదండలతో పల్లెల బాధలు తీర్చిన వన్నా,
పల్లెల బాధలు తీర్చినవన్నా.
మడమ తిప్పని నీ పోరాటం, ప్రజాసేవకై నీ ఆరాటం,
ప్రజాసేవకై నీ ఆరాటం.
కష్టం విలువలు తెలిసి ప్రజల కంటికి రెప్పల చూసావు, కష్టం విలువలు తెలిసి ప్రజల కంటికి రెప్పల చూసావు, ప్రజల సేవలు పొందినవన్నా మా అన్నా జనార్దనన్నా.
ఒంగోలు పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట జనమంత బట్టని బాట.
చంద్రబాబు చేయూతనందుకొని పల్లెల బాధలు తీర్చినోడివి,
పల్లెల బాధలు తీర్చినోడివి.
ప్రత్యర్థుల ఎత్తులకు జడబలే, నమ్ముకున్న జెండాను విడవలే,
నమ్ముకున్న జెండాను విడువలే.
పార్టీ కోసమే నీ పోరు, జనమంత నీకు జేజేలు కొట్టిరే,
జనమంత నీకు జేజేలు కొట్టిరి.
పల్లెల నుండి పట్నం వరకు పసుపు జెండలే ఎత్తుతాం, పల్లెల నుండి పట్నం వరకు పసుపు జెండలే ఎత్తుతాం, పల్లెల నుండి పట్నం వరకు పసుపు జెండలే ఎత్తుతాం. చంద్రబాబుకే జై కొట్టుదము, జనార్దనన్నా నీ వెళ్తుంటాం.
పులి బిడ్డ నేను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట జనమంత బట్టని బాట.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాతాంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. సైకిల్ గుర్తుకే ఓటని కదం దక్కుతున్నడన్నా, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్నా అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా. బడుగు బలహీనుల బంధమల్లుకున్నోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు. మాటే శాసనం మనసే సింహాసనం, మాటే శాసనం మనసే సింహాసనం. ఒంగోలు గడ్డ మీద సైకిల్ గుర్తు సమరమా, తెలుగుదేశం జెండా పేదల అండా దండ, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. కోట్లాది నిధులు తెచ్చి కొత్త వెలుగు పంచినోడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు. సుందరంగ రహదారుల నిర్మాణం జరిపినాడు, నిరుపేదల గడప.